ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఏడవ ఆదివారం. మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు. లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. సోదరులారా, ఇది యేసుస్వామి తన శిష్యులకు ఇస్తూ ఉన్న ఆజ్ఞ, విలక్షణమైన ఆజ్ఞ. అంతకుముందు ఏ గురువు ఏ శిష్యునికి ఇవ్వని ఆజ్ఞ. అంటే క్రీస్తు తన శిష్యులకు ఇచ్చిన ఒక పెద్ద సవాలు. తన శిష్యులు తమ శక్తి నిరూపించుకునే సవాలు. ఇక అది ఈ ఆజ్ఞను ఇచ్చినప్పుడు ఆ రోజు అందరినీ ఆశ్చర్యంలో ముంచిన బోధ అది. అప్పటి వరకు మనవాళ్లను ప్రేమించటమే తెలుసు, మన వాళ్లను ప్రేమించాలి, శత్రువులను ద్వేషించాలన్న బోధనే వాళ్ళకు తెలుసు. కానీ ఆ రోజు ఎవరూ చేయని బోధ ప్రభు చేస్తున్నారు. వాళ్ళను విభ్రాంతికి గురి చేస్తున్నారు. మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు అంటూ. ముందు ధనికులు శపితులు, పేదలు ధన్యులు అని పలికిన ప్రభువు ఇప్పుడు ఈ శత్రు ప్రేమను ద్వేషించే వారికి మేలు చేసే తత్వాన్ని మీరు అలవర్చుకోండి అంటూ వాళ్ళ మీద మరో బాంబు వేశారు. ఇది విన్నవాళ్ళు శత్రువును ప్రేమించడం ఎలా సాధ్యమో తెలియక అయోమయంలో పడి ఉంటారు. మీ శత్రువును ప్రేమింపుడు, మేము ద్వేషించే వారికి మేలు చేయుడు అని ప్రభు అంటే ఏంటి? శత్రువులను ప్రేమించడమా? ఇది మన డిక్షనరీలో లేని మాటే. నేను అంత బలహీనుడిగా కనిపిస్తున్నానా? శత్రువులను లేపేయడమే కానీ వాడిని క్షమించడం, వాడితో స్నేహం చేయడం వంటి పిరికి పనులు నేను చెయ్యను, అవి చేతగాని వాడు చెప్పే సొల్లు కబుర్లు అంటూ చాలామంది ఆలోచిస్తారు, అంటూ ఉంటారు. శత్రువుతో తలపడేవాడే దమ్మున్నవాడు, ధైర్యవంతుడు అన్నది అటువంటి వాళ్ళ లెక్క. అయితే సోదరులారా, దేవుని లెక్కలు వేరు. నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పిక కొని ఎడల దాహమిమ్ము, అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదు అనేది ఇది దేవుని లెక్క. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. సోదరులారా, శత్రువులను ప్రేమించటము, ద్వేషించే వాళ్ళకి మేలు చేయటం పిరికి వాళ్ళు చేసే పని కాదండి.
ఒక్క మాటతో గద్దించి తుఫానును ఆపినవాడు, ఒక్క ఆజ్ఞ ఇచ్చి దయ్యాలను పాల ద్రోలిన వాడైన యేసుక్రీస్తు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు, వీరిని క్షమించండి అంటూ తన శత్రువుల కోసం, తనను చంపుతున్న వాళ్ళ కోసం ప్రార్థించినప్పుడు ఆయన దమ్ము ధైర్యం లేనివాడా? తన శత్రువులను ప్రేమించి క్షమించినప్పుడు ఆయన చేతకాని వాడా? ఆలోచించండి. ప్రభు బోధలలో మీ శత్రువులను ప్రేమింపుడు అన్న ఆజ్ఞపై జరిగినన్ని చర్చోపచర్చలు మరి ఏ ఆజ్ఞపై జరగలేదంటే అతిశయోక్తి కాదండి. శత్రువులను ప్రేమించడం ప్రతి ఒక్కరికి సవాలే. నేను ధైర్యవంతుడిని, బలశాలిని అని చెప్పుకునే వాళ్ళందరికీ అది ఒక పెద్ద సవాలు, ఛాలెంజ్. మీ శత్రువుని ప్రేమించి క్షమించి అతనితో మళ్ళీ జతకట్టి నువ్వెంత బలవంతుడువో రుజువు చేసుకో అన్నది ప్రభు ఇవాళ ఇస్తున్న సవాలు. అయితే సోదరులారా, ఈ శత్రు ప్రేమ అనే ఆజ్ఞను ఆచరణలో పెట్టాలంటే ముందుగా దాని అంతరార్థం మనం తెలుసుకోవాలి. లేకపోతే అనుక్షణం మనలో అంతర్యుద్ధం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ప్రభు బోధలోని మర్మం తెలుస్తుందో, శత్రువును కూడా ప్రేమించమన్నందుకు ప్రభువుకు మనం స్తోత్రాలు చెప్తాం, హ్యాట్సాప్ చెప్తాం. విరోధులను కూడా ప్రేమించే ఆ అవకాశం కోసం ఇక ఎదురు చూస్తాం. ప్రేమించటంలో ఉన్న ఔన్నత్యాన్ని, హుందాతనాన్ని రుచి చూడడానికి, లోకానికి చాటడానికి ఉవ్విళ్ళు ఊరుతాం. అది ఒక ఘనతగా మనం భావిస్తాం. అసలు ఒక విషయం తెలుసా అండి, బలహీనులు పిరికి వాళ్లే ప్రతీకారం కోరతారు. తమ విరోధులను అడ్డు తొలగించుకోవాలని చూస్తారు. విరోధులు ఉంటే ఎప్పటికైనా తమకు ఏదో అపకారం చేస్తారన్న భయంతో వాళ్ళను తొలగించుకోవాలని చూస్తారు. కానీ ధైర్యవంతులు, బలవంతులు అయిన వాళ్ళు శత్రువులను క్షమిస్తారండి. శత్రువుల వలన ప్రమాదం ఉందని వాళ్ళు భయపడరు. భయం లేని వాళ్లే కదా అండి అసలైన బలవంతులు. ఇక ఆత్మలో బలవంతులు, దేవునిలో నెలకొని ఉన్నవాళ్ళు శత్రువులను కూడా ప్రేమించగలుగుతూ వాళ్ళతో స్నేహం చేయగలరు. ఆత్మలో బలవంతులకు ధైర్యం ఉంటుందండి, ఎక్కడ లేని ధైర్యం ఉంటుంది, దేవుడిచ్చిన ధైర్యం ఉంటుంది. శత్రువులను అంతం చేయడం బలవంతు లక్షణం కాదండి, అది పిరికి వాళ్ళ గుణం. నువ్వు ధైర్యవంతుడు అయితే నీ చెయ్యి వణకకుండా, నీ గుండె దడదడా కొట్టుకోకుండా, నీ బీపీ పెరగకుండా నీ శత్రువు ఎదుటికి వెళ్ళి అతను పలకరించి అతనితో కరచాలనం చెయ్యి చూద్దాం.
నీ శత్రువు అనుకున్న వాడి వంక చూడగానే లేదా వాడిని జ్ఞాపకం చేసుకోగానే నీకు పూనకం వస్తుంది లేదా నీ బీపీ పెరుగుతుంది అంటే, సోదర సోదరి, నువ్వు పిరిగివాని కిందే లెక్క. నీ శత్రువుని చూచి నువ్వు బిగదీసుకుపోవడం కాదు, నీ శత్రువు నిన్ను చూచి షాక్ అవ్వాలి అంటే నువ్వు అతన్ని క్షమించి చూడు, అతన్ని ప్రేమించి చూడు, అతని ఎదుటికి వెళ్ళు, పలకరించు, ఆలింగనం చేసుకో, అతన్ని ప్రేమతో నీ ఇంటికి భో పిలిచి భోజనం పెట్టు. అతడు నీకు దాసోహం అవుతాడు. అప్పుడు నువ్వెంత బలవంతుడివో నీకు తెలుస్తుంది, లోకానికి తెలుస్తుంది. కాబట్టి శత్రు ప్రేమ అనేది బలవంతుల లక్షణం అండి. గ్రీకు భాషలో ప్రేమను వర్ణించే పదాలు మూడు ఉన్నాయండి. ఈరోస్ ప్రేమ, ఫీలియా ప్రేమ, అగాపే ప్రేమ. మొదటిది ఈరోసు. ఇది ప్రేయసి ప్రియులు లేదా భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమ అండి. Eros love is based on feelings and it is me oriented. మనలో కలిగే ఫీలింగ్స్ని బట్టి ఈరోస్ ప్రేమ పుడుతుంది. ఉదాహరణకు మామిడికాయలంటే నాకు ప్రేమ, I love mangoes అంటాం. మామిడికాయలను చూస్తే నాలో కలిగే ఫీలింగ్స్ని బట్టి వాటి మీద ప్రేమ పుడుతుంది. అలాగే మనకు ఎవరి మీదైనా ఈ ఏరోస్ ప్రేమ పుడుతుంది అంటే వాళ్ళు మనలో కలిగించిన ఫీలింగ్స్ని బట్టి అది ఉంటుంది. ప్రేయసి ప్రియులు, భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు కలిగించే ఫీలింగ్స్ని బట్టి ఈ ఏరోస్ ప్రేమ వాళ్ళల్లో పుడుతుందండి. రెండవది ఫీలియా. ఇది ఆప్తులు, ఆత్మీయులు, స్నేహితులు, సన్నిహితుల మధ్య ఉండే ప్రేమ అండి. దీనిని బ్రదర్లీ లవ్, సిస్టర్లీ లవ్ అనవచ్చు. It is friendship. Philia is based on shared interest and it is we oriented. ఎదుటివారి యొక్క క్షేమము, మేలు దీంట్లో ముఖ్యంగా ఉండేటువంటి సూత్రం. తల్లిదండ్రులకు బిడ్డలపై ఉండే ప్రేమ, స్నేహితుల మధ్య ఉండే ప్రేమ, దీనిని ఫీలియా ప్రేమ అంట. ఇది ఈరోస్ ప్రేమ కంటే కొంచెం ఎక్కువ స్థాయిలో ఉండే ప్రేమ. ఈ ఫీలియా ప్రేమకు ఎదుటి వాళ్ళు మనలో కలిగించే ఫీలింగ్స్కి సంబంధం ఉండదండి. నా స్నేహితుడు నావాడు, నా బంధువులు నావాళ్ళు, నా ఆప్తులు నావాళ్ళు, కాబట్టి ఫీలింగ్స్తో సంబంధం లేకుండా ఈ ఫీలియా ప్రేమ ఉంటుంది. అయితే సోదరులారా, మీ శత్రువును ప్రేమింపుడు అని చెప్పినప్పుడు ప్రభువు ఈ రెండు పదాలను ఇక్కడ ఉపయోగించలేదు. ఏరోస్ అన్న పదాన్ని కానీ ఫీలియా అన్న పదాన్ని కానీ ప్రభువు వాడలేదండి. ప్రభువు ఇక్కడ వాడిన పదం ఆగాపాన్ పదం.
అగపాన్ లేదా అగాపే ప్రేమ అంటే ఎదుటి వ్యక్తిపై పొంగే అవ్యాజమైన ప్రేమ. అవ్యాజమైన ప్రేమ అంటే ఏ కారణం లేకుండా పుట్టుకుని వచ్చే ప్రేమ అండి. ఆవలి వ్యక్తి మన పట్ల ఎలా ప్రవర్తించినప్పటికీ ఆ వ్యక్తి మేలునే ఆకాంక్షించే ప్రేమ. ఎదుట ఉన్న వ్యక్తి తెలిసినవాడు కావచ్చు లేదా ముక్కు ముఖం తెలియనివాడు కావచ్చు. He or she may be a complete stranger. అటువంటి వాళ్ళ మీద కూడా ఏ కారణం లేకుండా పుట్టుకుని వచ్చే ప్రేమ ఉందే, అది అగాపే ప్రేమ. ఆ పదాన్ని ప్రభు ఇక్కడ వాడారు. ఆ వ్యక్తి మనకు మిత్రుడు లేదా శత్రువు అని చూడని ప్రేమ అగాపే ప్రేమ. ఆ వ్యక్తి మనకు మంచి చేస్తున్నాడు లేదా చెడు చేస్తున్నాడు అన్న దానితో ప్రమేయం లేకుండా ఆదరించే ప్రేమ అగాపే ప్రేమ. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే ఆ వ్యక్తి మన కులమా, మన మతమా, మన వర్గమా, మన ఊరివాడా, మనకు ఉపయోగపడతాడా అన్న విషయాలు ఏవి పట్టించుకోకుండా ప్రేమించడం ఉందే, అది అగాపే ప్రేమ. మన శక్తికి మన తాహతుకు మించిన ఆ వ్యక్తికి మంచి చేయాలని ప్రయత్నించడం ఉందే, అది అగాపే ప్రేమ. ఈ ప్రేమను శత్రువు పట్ల చూపించమని ప్రభు అంటున్నారండి. సోదరులారా, ప్రేయసి ప్రియులకు మధ్య ఉండే ఏరాన్ ప్రేమను లేదా తల్లిదండ్రులకు మధ్య ఉండే ఫిలైన్ ప్రేమను శత్రువుల పట్ల చూపించమని ప్రభు చెప్పటం లేదు. ఎందుకంటే అలా ప్రేమించటం అసహజమండి, అసాధ్యమండి. శత్రువును తల్లిలాగా లేదా తండ్రిలాగా ఎలా ప్రేమిస్తాం? శత్రువును భార్యలాగా లేదా భర్తలా ఎలా ప్రేమిస్తాం? అది అసహజము, అసమంజసం కూడా. కాబట్టి శత్రువు పట్ల ఏరోస్ ప్రేమను కాదు, ఫీలే ఫీలియా ప్రేమను కాదు, అగాపే ప్రేమను చూపించమని ప్రభు అంటూ ఉన్నారు. ఈ అగాపే ప్రేమ మనలో సహజంగా పుట్టదు. దాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ప్రయత్నపూర్వకంగా దాన్ని మనలో పెంపొందించుకోవాలి. ఈ అగాపే ప్రేమ, శత్రు పట్ల ప్రేమ పుట్టాలంటే అది శారీరక పరిమితులను దాటాలి, మనస్సును తాకాలి, హృదయాన్ని తాకాలి. మనం క్రొత్త వ్యక్తులుగా రూపొందితే తప్ప ఈ శత్రు ప్రేమ సాధ్యం కాదండి. మనలో నూతన హృదయం, నూతన మనస్సు ఏర్పడితే తప్ప అది సాధ్యం కాదు. అందుకేనేమో మీకు నూతన హృదయమును దయచేయుదును, నూతన ఆత్మను మీలో ఉంచెదను, మీ నుండి రాతి గుండెను తొలగించి మీకు మాంసపు గుండెను అమర్చెదను అని దేవుడు అన్నారు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. రాతి గుండె ఉన్నవాళ్లే కదండి కక్షలు పగలని రగిలిపోతారు. కానీ మాంసపు గుండె ఉన్నవాళ్ళు ప్రేమగా ఉంటారు, మృదువుగా ఉంటారు. అందుకే ఈ అగాపే ప్రేమను శత్రువు పట్ల చూపమని ప్రభు బోధించారు. వాస్తవానికి ఇది బోధ కాదండి, ఇది ఆజ్ఞ.
బోధ అయితే దాన్ని ఆచరించడంలో మనకు కొంత స్వేచ్ఛ ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది. కానీ ఆజ్ఞ అనేటప్పటికీ మనకు స్వేచ్ఛ ఉండదు. చెప్పిన దాన్ని చెప్పినట్లు చేయడమే. అయితే సోదరులరా, ఈ శత్రు ప్రేమ ఆజ్ఞను బంగారు సూత్రమని పెద్దలు వర్ణించారండి. కారణం, ఇది ఆచరించడానికి కష్టమే, కానీ దాని ఫలితం మాత్రం మధురం. ఎందుకంటే ఈ శత్రు ప్రేమ మన శరీరాన్ని జయిస్తుంది, మనస్సును అదుపు చేస్తుంది, హృదయాన్ని విశాలపరుస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే శత్రు ప్రేమ మానవుని మహనీయునిగా మారుస్తుంది, మానవాతీత వ్యక్తిగా రూపిస్తుంది. అన్నింటికీ మించి ఈ శత్రు ప్రేమ మనలను దేవుని బిడ్డలను చేస్తుందండి. మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పుడు మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు అంటూ ప్రభువు ఈ ఈ బోధను, ఈ ఆజ్ఞను ముగిస్తారు. అందుకే ఇది బంగారు సూత్రం, మనకు బంగారు జీవితం ఇచ్చే సూత్రం, మనలను బంగారు బిడ్డలుగా చేసే సూత్రం. మొదటి ఆదాము జీవము గలవాడుగా సృజింపబడ్డాడు, కానీ రెండవ ఆదాము అయిన క్రీస్తు జీవమునిచ్చువాడుగా ఉన్నాడని పౌలు మహర్షి అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం నలభై ఐదో వచనం. అందుకే యేసుస్వామి జీవమిచ్చే ఆజ్ఞలు, జీవానికి నడిపే సూత్రాలు మనకిచ్చారండి. ఇక ఈ శత్రు ప్రేమ, ఈ అగాపే ప్రేమ ఎలా ఉంటుందో మంచి సమరయుడు చూపించాడు. ఈ అగాపే ప్రేమను వర్ణించటానికి యేసుస్వామి ఎంత గొప్ప ఉపమానం చెప్పారో చూడండి. ఆ మంచి సమరయుని ఉపమానం, అగాపే ప్రేమ ఎలా ఉంటుందో నేర్పిన ఉపమానం, శత్రువును కూడా ఎలా ప్రేమించాలో నేర్పిన ఉపమానం మంచి సమరయుని ఉపమానం. సోదరులారా, యూదులకి సమరయులకి మధ్య తరతరాల తరబడి బద్ధవైరం, శత్రుత్వం ఉండేది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమని మండేది. ఆ శత్రుత్వం ఏ స్థాయిలో ఉండేదో తెలియాలంటే యేసుక్రీస్తు జీవితంలో జరిగిన రెండు సంఘటనలు మనం చెప్పుకోవాలి. మొదటి సంఘటన, యాకోబు బావి దగ్గర యేసుస్వామి సమరయ స్త్రీని కలిసినటువంటి సంఘటన. నాకు త్రాగుట కొంచెం నీళ్లు ఇవ్వగలవా అని ప్రభు అడిగినప్పుడు, మీరు యూదులు, నేను సమరయ స్త్రీని, నన్నెట్లా నువ్వు నీళ్లు అడుగుతావని ఆ సమరయ స్త్రీ అంటుంది. ఈ మాటలు ఆ రెండు జాతుల మధ్య ఉన్న వైరాన్ని చెప్తున్నాయండి.
అయితే ట్విస్ట్ ఏంటంటే, ఈ సంఘటనలో ప్రభుతో మాట్లాడిన తర్వాత సమరయ స్త్రీ ఆ బావి దగ్గర నుండి గ్రామంలోకి పరిగెత్తి వెళ్ళింది. ఆయన క్రీస్తేనేమో వచ్చి చూడండి అని ఆ ప్రజలకు చెప్పింది. అప్పుడు షికారు పట్టణ పట్టణం అంతా ప్రభు దగ్గరకు వచ్చి ఆయన బతిమాలి ఊళ్ళోకి తీసుకెళ్లారు, తమ ఊళ్ళోకి తీసుకెళ్లారు. రెండు రోజులు తమతో అట్టి పెట్టుకున్నారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై వచనంలో మనం చదువుతాం. ప్రభువును ప్రేమించారు వాళ్ళు. యూదుడైనా కానీ ఆయన్ని తమ ఊరిలోనికి ఇళ్లల్లోనికి ఆహ్వానించారు. అయితే వేరే సంఘటనలో ఏం జరిగిందో చూడండి. ఒకసారి ప్రభు యెరూషలేముకు వెళుతున్నారు. వాళ్ళు సమరయ మీదుగా ప్రయాణం చేయాల్సి ఉంది. పాలస్తీనా దేశం మూడు ప్రాంతాలుగా విడిపోద్దండి. ఉత్తరాన గలిలీ ప్రాంతం, దక్షిణాన యూదయ ప్రాంతం, ఈ రెంటి మధ్యలో సమరయ ప్రాంతం ఉంది. ఇక ఉత్తరాన ఉన్న గలిలయ మండలం నుండి దక్షిణాన ఉన్న యెరూషలేం వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయి. ఒకటి సమరయ మీద గుండా వెళ్ళాలి, రెండవది సమరయలో అడుగు పెట్టకుండా దాన్ని చుట్టి వెళ్ళాలి. చుట్టి వెళ్ళడం అంటే అది చాలా దూరం అండి. ఇక యూదులు సమరయ ప్రాంతంలో ప్రయాణించినప్పుడు సమరయులు వాళ్ళని కొట్టి గాయపరిచేవాళ్ళు, కొన్నిసార్లు చంపేవాళ్ళు కూడా. కాబట్టి ప్రాణభయంతో యూదులు సమరయ ప్రాంతాన్ని తాకకుండా దాన్ని చుట్టి వెళ్ళేవాళ్ళు. అయితే మనం చెప్పుకున్నట్లు అది చాలా దూరం అయ్యేది. ఈ నేపథ్యంలో యేసుస్వామి గలిలయ నుండి యెరూషలేము వెళుతూ తన కోసం ఏర్పాట్లు చేయమని కొందరిని ముందుగా సమరయకు పంపారండి. అయితే అక్కడ ఏమైందో తెలుసా? ప్రభు యెరూషలేము వెళుతున్నారని వినినప్పుడు ఆ సమరీయులు ఆయనను తమ ఊరిలోనికి ఆహ్వానించలేదు. లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో మనం చదువుతాం. యూదులకు సమరయులకు మధ్య ఉన్న శత్రుత్వం అటువంటిది. అయితే ఈ మంచి సమరయుడు తన శత్రువైన యూదుడికి ప్రాణం పోశాడండి. తన శత్రువును ఈ సమరయుడు ప్రేమించాడు. అందుకేనండి అతడు మంచి సమరయుడయ్యాడు, దేవునికి ప్రియమైన వాడయ్యాడు. సాక్షాత్ యేసుక్రీస్తు చేత ఆదర్శప్రాయుడు, ఆ మాతృకను మాతృకగా నిలిచినవాడు అని ప్రభు చేత ప్రశంసలు పొందాడు ఆ మంచి సమరయుడు. యాజకుడు కానీ లేవీయుడు కానీ తమ స్వజాతి వాడి పట్ల చూపలేని ప్రేమను ఈ శత్రువైన సమరయుడు చూపించాడండి. ఇది సామాన్యులకు సాధ్యం కాదండి. అందరిలా కాకుండా భిన్నంగా ఉండగలిగిన ధైర్యవంతులకే శత్రువును ప్రేమించడం సాధ్యమవుతుంది. దేవుని బిడ్డలకే శత్రువును ప్రేమించడం సాధ్యం. అది దేవుని హృదయానుసారులకే సాధ్యం. సమరయునిలో దేవుని హృదయము ఉందండి. దేవుని హృదయాన్ని ఎరిగిన జ్ఞానం ఉందండి.
దేవుని హృదయానుసారుడైన దావీదును చూడండి. అతడు తన శత్రువును ఎలా ప్రేమించాలో చేసి చూపించాడు. మూడు వేల మంది యోధులను వెంట పెట్టుకుని తనను చంపడానికి వెంటాడుతూ ఉన్న సౌలు రాజు తన చేతికి చిక్కినప్పుడు దావీదు అతన్ని చంపకుండా వదిలివేశాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. శత్రువును ప్రేమించటం ఎవరు చేయగలరండి? దేవుని హృదయాన్ని, దేవుని ప్రేమను తమలో నింపుకున్న వాళ్లే శత్రువును ప్రేమించగలరు. అవి దావీదులో పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆ ధైర్యము అందరిలోనూ ఉండదండి. ధైర్యవంతుడంటే ఎవరండి? నిద్రపోతున్న శత్రువును ఈటెతో పొడిచి చంపగలిగిన వాడా ధైర్యవంతుడు? లేక చేతికి చిక్కిన శత్రువును పొమ్మని వదిలివేసేవాడా ధైర్యవంతుడు? తనను చంపడానికి వెంటపడిన శత్రువును వదిలేస్తే వాడెప్పటికైనా తిరిగి వచ్చి తనను మళ్ళీ చంపగలడు అని తెలిసి కూడా వాడిని చంపకుండా వదిలివేయటం ఉందో చూడండి, అది ధైర్యవంతుని లక్షణం. అలా చూస్తే దావీదు నిజమైన ధైర్యవంతుడండి. శత్రువును ప్రేమించగలిగిన వాడు నిజమైన ధైర్యవంతుడు. దావీదులో ఉన్న మరో గొప్ప లక్షణం ఏంటంటే, అందరికంటే బలవంతుడైన దేవుడు నా ప్రక్కన ఉన్నాడు, నాకు ఏ ఆపద కలగదు అని అతడు నమ్మాడండి. ఆ దేవుని చూచుకుని ధైర్యంతో శత్రువును కూడా ప్రేమించాడు. ఎందుకంటే శత్రువు తన మీద వేసే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఎందుకు? దేవుడు తనకు తోడున్నాడు, దేవుడు తనను డాలు వలె కాపాడుతాడు అన్నటువంటి గొప్ప విశ్వాసం. తన కుడి చెంపపై కొడితే ఎడమ చెంపను కూడా చూపగలిగిన వాడే ధైర్యవంతుడండి. అంగీ కొరకు వ్యాజ్యమాడిన వాడికి పై వస్త్రాన్ని కూడా ఇవ్వగలిగిన వాడే ధైర్యవంతుడండి. ఒక మైలు రమ్మని బలవంతం చేసిన వాడితో రెండు మైళ్ళు నడవగలిగిన వాడే ధైర్యవంతుడు. అటువంటి ధైర్యవంతులే శత్రువును ప్రేమించగలరు, తాము దేవుని బిడ్డలమని నిరూపించగలరు. సోదరులారా, ఆ ధైర్యం నీలో ఉందా? నాలో ఉందా? ఆత్మపరిశీలన చేసుకోవాలి. శత్రువును ప్రేమించటం, క్షమించటం పిరికి వాళ్ళ లక్షణం అంటూ లౌకికులు, లోకస్తుల వలె మనం కూడా మాట్లాడుతున్నామా? జాగ్రత్తగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. సాతాను ఈ లోకస్తులను తన గుప్పెట్లో పెట్టుకుని అటువంటి మాటలు మాట్లాడిస్తుందని మనం ఎప్పుడైనా ఆలోచించామా? లోకస్తుల వలె మనం సాతానుకు బానిసలం కారాదండి. సోదరులారా, మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. అసలు మనకు శత్రువులంటూ ఎవరూ లేరు, ఎవరు ఉండకూడదు. ఎందుకంటే అందరూ మన పరలోక తండ్రి బిడ్డలే.
మనందరికీ ఒకే ఒక తండ్రి, పరలోక తండ్రి. ఆయన మంచివారిని చెడ్డవారిని కూడా ఒకేలా ప్రేమించి అందరిపై ఒకే విధంగా వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు, ఎండను కాయిస్తూ ఉన్నారు. మరి మన తండ్రి అందరినీ ప్రేమిస్తూ ఉంటే మనం కొందరిని ద్వేషించటానికి, శత్రువులుగా చూడడానికి ఏపాటి వాళ్ళం? ఆత్మపరిశీలన చేసుకుందాం. మన తండ్రి వలె అందరినీ ప్రేమించటం అలవర్చుకుందాం. ముఖ్యముగా శత్రువులను ప్రేమించి ఆ బలవంతుడైన దేవునికి తగిన బిడ్డలమని మనలు మనలను మనం నిరూపించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మేము అనేక సార్లు కొంతమంది పట్ల పగను పెంచుకుంటూ ఉన్నాం. కోపం, క్రోధం మాలో నింపుకునే ఆందోళన అనే మంటతో మా మనసును కాల్చుకుంటూ ఉన్నాం. మా ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నాం. అయితే అందరినీ ప్రేమించటం ద్వారా శారీరకమైన ఆరోగ్యాన్ని, మానసికమైన ప్రశాంతతను, ఆత్మీయ శుద్ధిని అనుభవించగలమని ఈరోజు మీరు మాకు నేర్పినందుకు మీకు వేలాది వందనాలు. ప్రభు, శత్రు ప్రేమను అవలంబించటం ద్వారా మేము పరలోక తండ్రికి నిజమైన వారసులమని నిరూపించుకోగలం. కావున ప్రభు, మాలో ఆ స్వచ్ఛమైన ప్రేమను నింపండి. మా హృదయాలను స్వర్గసీమలుగా మార్చండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.